ఉత్తరప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఉన్నావ్ వద్ద పాల ట్యాంకర్ను డబుల్ డెక్కర్ బస్సు ఢీకొని 18 మంది మృతి చెందారు. ప్రమాదంలో పలువురికి గాయాలయ్యాయి. ఉదయం 5:15 సమయంలో లక్నవూ ఆగ్రా ఎక్స్ప్రెస్ వేపై ఈ ప్రమాదం జరిగింది. ఘటనాస్థలిలో సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. క్షతగాత్రులను బంగార్ మావ్ CHC ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. డబుల్ డెక్కర్ బస్సు బీహార్ నుంచి ఢిల్లీకి వెళ్తుండగా ప్రమాదం జరిగినట్లు ప్రాథమిక సమాచారం. ఉత్తరప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఉన్నావ్ వద్ద పాల ట్యాంకర్ను డబుల్ డెక్కర్ బస్సు ఢీకొని 18 మంది మృతి చెందారు. ప్రమాదంలో పలువురికి గాయాలయ్యాయి. ఉదయం 5:15 సమయంలో లక్నవూ ఆగ్రా ఎక్స్ప్రెస్ వేపై ఈ ప్రమాదం జరిగింది. ఘటనాస్థలిలో సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. క్షతగాత్రులను బంగార్మావ్ CHC ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. డబుల్ డెక్కర్ బస్సు బీహార్ నుంచి ఢిల్లీకి వెళ్తుండగా ప్రమాదం జరిగినట్లు ప్రాథమిక సమాచారం.